హాయ్ ఫ్రెండ్స్, వణకం, నమస్తే అందరికీ. Welcome to Veniram directions. మన ఛానల్లో ఉన్న మంచి మంచి వీడియోస్ అన్ని ఒకసారి చూడండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నేను ఇవాళ మామిడికాయ పెసరవడియాలని చెప్పి మనం సమ్మర్లో పెట్టుకుంటాం కదండి, మొత్తం సంవత్సరం అంతా వాడుకోవచ్చు అనమాట. మాకు ప్రతి సంవత్సరం మా అమ్మ పెట్టిస్తుంది. ఇప్పుడు మామిడికాయల సీజన్ కాబట్టి మామిడికాయ వేసి చేశాను. చాలా సింపుల్గాను టేస్టీగాను ఉంటుంది. ట్రై చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఏ సీజన్లో దొరికే ఫ్రూట్ ఆ సీజన్లో తింటేనే కదా మంచి, మనకి హెల్తీ కూడా మంచిది కదా. సో మామిడికాయలు దొరుకుతున్నాయి కాబట్టి ఇప్పుడు కూరలో మామిడికాయ వేసాను అనమాట. పుల్ల పుల్లగా తీతీగా భలే ఉంటుంది కూర. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా recipe. pesaravadalu ఫస్ట్ మనం కొంచెం ఆయిల్ వేసుకొని కడాయిలో దోరగా వేపుకోవాలండి. వేపుకొని పక్కన పెట్టుకోవాలి. పచ్చిగా వేస్తే కూర బాగోదు. సో ఫస్ట్ వేపేసుకొని మనం పక్కన పెట్టుకొని ఆ తర్వాత మనం ఉల్లిపాయలు అవి వేసుకోవాలన్నమాట. pesaravadiyalukura మీరు ఎవరైనా చేస్తారా? ఇలా మామిడికాయ వేసి ఎవరైనా చేశారా? చేస్తుంటే కనుక కమెంట్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఛానల్ కొత్తగా స్టార్ట్ చేసాం కదా, స్టార్ట్ చేసిన వాళ్ళకి కొంచెం ఎంకరేజ్గా ఉంటుందన్నమాట. 2 ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే 2 పచ్చిమిరపకాయలు కూడాను. అవి కొంచెం ఇదే ఆయిల్లో మనం వేసేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయ్యేలోపు మనం మామిడికాయ ఎంత కావాలో కూరకి అంత సరిపోతుంది. మొత్తం పుల్లగా ఉంది చాలా మామిడికాయ, అందుకని నేను సగమే తీసుకున్నాను. మధ్యలో జీడిలాగా ఉంటుంది కదా, అది మాత్రం తీసేయండి, లేకపోతే నోటికి ఇన్ఫెక్షన్ లాగా వస్తుంది. అలాగే కూర కూడా పాడైపోతుంది. సో ఆ జీడి వేసుకోకూడదు. మొత్తం టెంకలాగా అయిపోతుంది కదా, అది కావాలంటే వేసుకోవచ్చు, కానీ ఇలా జీడిలాగా ఉన్నది వేసుకోకూడదు అనమాట కూరలో. అది తీసేసుకోండి నీట్గాను. తీసేసుకొని తురుముకొని పెట్టుకోండి. మనం క్యారెట్ తురుముకుంటాం కదా, అలా తురుముకొని పెట్టుకుంటే మీకు కూరలో బాగా కలుస్తుంది. అందుకని తురిమేసుకున్నాను నేను. మనం మామిడికాయ వేసేటప్పుడు పప్పులో కానీ కూరల్లో కానీ ఎప్పుడైనా సరే పులుపు చూసుకొని కూరకు తగ్గట్టుగా వేసుకోండి. మరీ ఎక్కువ వేసేసినా పులుపు తినలేము, ఎక్కువ పులుపు అయిపోతే తినలేము. కాబట్టి ఎంత కావాలో అంత గ్రేట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఉల్లిపాయలు కొంచెం మగ్గిన తర్వాత కొద్దిగా ఉప్పు వేసుకోండి. వడియాల్లో ఆల్రెడీ మనం ఉప్పు వేసి వడియాలే ఎండబెడతారు. సో చూసుకొని టేస్ట్కి తగ్గట్టు ఉల్లిపాయలకు తగ్గట్టుగా మాత్రమే కొంచెం ఉప్పు వేసుకోండి. ఒక్క స్పూన్ ఉప్పు వేసుకున్నాను నేను. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు. కూరగా కొంచెం మామిడికాయ వేస్తున్నాం కాబట్టి పుల్లగా ఉంటుంది కాబట్టి కొంచెం కారం ఎక్కువ వేస్తేనే బాగుంటుంది. దానికి తగ్గట్టుగా 2 స్పూన్ల కారం వేసుకున్నాను నేను. ఉప్పు కారం అన్నీ వేసుకున్న తర్వాత కొంచెం అవన్నీ బాగా ఉల్లిపాయలకి పట్టాలి, బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోండి. అన్నీ కలిపేసుకొని తర్వాత నేను కొంచెం కూర చేస్తున్నాను, అందుకని అన్నీ కొంచెం కొంచెమే వేసాను. మీరు క్వాంటిటీ తగ్గట్టుగా మీరు కొలతలు మార్చుకొని వేసుకోవచ్చు. నేను కొంచెం చేస్తున్నాను కాబట్టి కొద్దిగా తగ్గించుకొని వేసుకున్నాను నేను అనమాట. వీడియో చూసిన తర్వాత కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎవరు కామెంట్స్ పెట్టట్లేదు. అలాగే లైక్ చేయండి ప్లీజ్. లైక్ చేస్తే నాకు పెద్ద బూస్ట్ అనమాట అది. లైక్ చేయడం మర్చిపోకండి. అన్నీ మిక్స్ అయిన తర్వాత దాంట్లో కొంచెం వాటర్ వేసుకోండి. వాటర్ వేసుకొని కొంచెం లైట్గా వేడిగా అవ్వాలి. వాటర్ మరిగిన తర్వాత అప్పుడు మనం ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా vadiyalu, చూసారా ఇప్పుడు బాయిల్ అవుతుంది వాటర్ లైట్ లైట్గా. ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న vadiyalu వేసేసుకున్నాం. ఆ vadiyalu ఆ వాటర్లో నానిపోయి చక్కగా కుక్ అయిపోతాయి. నేను పక్కన రెడీగా ఈలోగా మామిడికాయ తురుము కూడా తురుము వేసుకొని పక్కన పెట్టుకున్నాను కదా. కూరకు తగ్గట్టుగా దాంట్లో ఎంత కావాలో అంత తురుము వేసేసుకొని మూత పెట్టుకోండి. ఇవన్నీ పులుపు, ఉప్పు, కారం అన్నీ కూడా వడియాలకి పట్టాలి కాబట్టి కొంచెం సేపు మూత పెట్టుకొని సిమ్లో పెట్టుకొని స్టవ్ మగ్గనిస్తే కూర టేస్టీగా రెడీ అవుతుంది. చాలా వెరైటీస్ చేయొచ్చండి మామిడికాయల సీజన్లో. మామిడికాయలతోటి చాలామంది పచ్చళ్ళు పెడతారు. అది కాకుండా కూరల్లో వేసుకోవచ్చు, ఇన్స్టెంట్గా తినే టిఫిన్ పచ్చళ్ళు చేసుకోవచ్చు. మన ఛానల్లో చాలా చాలా రెసిపీస్ ఇంకా ఇంకా పెడుతూనే ఉంటాను. మంచి మంచి వీడియోస్ ఆల్రెడీ ఉన్నాయి మన ఛానల్లో, ఒకసారి చెక్ చేయండి ఛానల్. ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. నచ్చితే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి మర్చిపోకుండా. సమ్మర్ వస్తే మాకు ఈ vadiyalu, కారాలు అన్నీ కూడా అమ్మే రెడీ చేసి ఇస్తుంది ఎప్పుడూ కూడాను. vadiyalu చక్కగా కుక్ అయిపోయిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసుకున్నాను. గరం మసాలా వేసుకోవడం వల్ల అన్నీ బ్యాలెన్స్ అవుతాయి అన్నమాట. కొంచెం జీలకర్ర పౌడరు, ధనియా పౌడర్ అన్నీ కలిపి ఉంటాయి కాబట్టి ఆ పులుపు, ఉప్పు, కారాలన్నీ బ్యాలెన్స్ అవుతాయి. ఇలాగ ఒకసారి స్పూన్తో నొక్కి చూడండి, vadiyalu కనుక మెత్తగా విరిగితే కూర రెడీ అయిపోయినట్టు. గట్టిగా ఉంటే మాత్రం కొంచెం సేపు కుక్ అవనివ్వండి. మన వేడి వేడిగా చక్కగా మామిడికాయ pesaravadalukura రెడీ అయిపోయింది. మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేసి చెప్పడం మాత్రం మర్చిపోకండి. Please like, share and subscribe. Thanks for watching friends. Bell icon click చేసుకోవడం మర్చిపోకండి.